Welcome to Telugu Bhoomi news channel. కుటుంబ సమేతంగా రాజులను దర్శించుకున్న ఎస్బీఐ డీజీఎం వివేక్ జైస్వాల్. ఎస్బీఐ డీజీఎం వివేక్ చంద్ర జైపాల్ కుటుంబ సమేతంగా రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి దర్శనం నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేశారు. ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు, ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు శేషవస్త్రం అందించి లడ్డు ప్రసాదంతో పాటుగా స్వామివారి మెమంటోను అందజేశారు. వీరి వెంట జి వెంకటేష్, ఆర్ఎంతో పాటుగా స్థానిక బ్రాంచ్ మేనేజర్, ఇతర సిబ్బంది ఉన్నారు.
నారాయణ నమోస్తుతే. యో వైదాం బ్రహ్మణో వేద. నమః శంకరాయ
శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ
శంకరాయ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ
శంకరాయ చ మయస్కరాయ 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 నమో నమః మయస్కరాయ మయస్కరాయ నమః.
మయస్కరాయ
నమో నమః నమః శివాయ.
స్వస్తి మంత్రార్థ సద్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. యావత్ పునర్దర్శనం.